అందరికీ నమస్కారం అండి. నేను మీ డాక్టర్ శ్రీనివాసులు, Srinivasa Vaasthu Jothisya Nilayam ప్రేక్షకులందరికీ నమస్కారం. ఎంఏ జ్యోతిషం ఫస్ట్ ఇయర్ పేపర్ ఫోర్ వాస్తుశాస్త్రం, దాంట్లో చాప్టర్ పదకొండు శాల నిర్మాణం. సో ఈ చాప్టర్లో ఇంతవరకు మనము పన్నెండు శాలల గురించి తెలుసుకున్నాం. నెక్స్ట్ ఇది పదమూడు, పద్నాలుగు, పదహైదు, పదహారు. సో పదమూడవ యొక్క శాల పేరు క్షయశాల అంటాం. ఇది క్షయాన్ని అంటే ఒక క్షయ రోగం అంటే టీవీ రోగం వస్తే ఎలా క్షయాన్ని మనిషిని తినేస్తుందో, క్షయం అంటే సమసిపోవడం, ఆ విధంగా ఈ విధంగా ఉన్న స్థలాలలో ఇది క్షయాన్ని ఇస్తుంది. ఎగ్జాంపుల్ వచ్చి, ఇది ఎగ్జాంపుల్ కాదు, దీని పేరు క్షయశాల. తూర్పు, దక్షిణ, ఉత్తర, పరమట ఈ భాగంలో ఉంది. సో దీంట్లో శాల ఇలా ఉంటుంది. ఉత్తరం వరండా ఉత్తరం డోర్ ఉంటుంది, పరమట వరండా పరమట డోర్ ఉంటుంది. ఇది ఈ విధంగా ఉన్న శాల ఫిఫ్టీ పర్సెంట్ పైన మనకి కాంపౌండ్లో ఖాళీ స్థలం ఉంటుంది. ఇది సర్వనాశనకారి అని శాస్త్ర ప్రమాణం. తర్వాత వచ్చి పద్నాలుగోది ఆక్రందశాల. ఇది తూర్పు ఖాళీ ఉంటుంది, కానీ ఉత్తరం వరండా, పరమట వరండా, తూర్పు వరండా ఉంటుంది, శాల మధ్యలో ఉంటుంది. ఇది ఈ విధంగా డోర్స్ ఈ విధంగా ఉత్తరము, పరమట, తూర్పు ఉంటాయి. ఈ శాల మనకి దుఃఖాన్ని ఇస్తుందని మనకి శాస్త్ర ప్రమాణం. ఇది ఆక్రందశాల పద్నాలుగోది. పదహైదు వచ్చేసింది మనకి విపులశాల. విపుల అంటే ఇది మనకి వచ్చేసిందా మూడు పక్కల వరండాస్ ఉంటాయి, కేవలం తూర్పు మాత్రమే ఉండదు. ఇది కొంత దక్షిణం ఖాళీ స్థలం కూడా ఉంటుంది. అయినప్పటికీ శాల ఉత్తరం వరండా, పరమ దక్షిణం వరండా, పరమట వరండా, డోర్స్ మూడు పక్కల ఉంటాయి. ఇది ఆరోగ్యాన్ని సుఖాన్ని ఇస్తుందని మనకి శాస్త్ర ప్రమాణం. సో ఇది విపులశాల అనేది చాలా మంచిది. సో నెక్స్ట్ మళ్ళీ ఈ రెండు మంచిది కాదు. ఫైనల్గా లాస్ట్ అది షోడచ అంటే షోడచోచాల అంటే పదహారవది విజయశాల అని అంటారు. విజయశాల ఒక్కొక్క వరండా ఉంటుంది. దానికి ఈ సర్వతోభద్రం అనేది ఎలా అనేది నేను ఇప్పుడే చెప్తాను. సో విజయశాల అంటే మనకి శాస్త్ర ప్రమాణంలో శాల మధ్యలో ఉంటుంది, అన్ని దిక్కులు వరండాస్ ఉంటుంది. అంటే తూర్పు, ఉత్తరము, పరమట, దక్షిణం అన్ని దిక్కులు వరండా ఉంటుంది. ఈ విధంగా వరండా అన్ని దిక్కులు ఉండి అన్ని దిక్కులు సింహద్వారాలు ఉంటాయి, తూర్పు అన్ని దిక్కులు. సో దీన్ని సర్వతోభద్రం అంటే ఎలా అంటే ఒక్కొక్క వరండా ఉండేదాన్ని విజయశాల అంటాం. ఇంకొక వరండా యాడ్ అవుతుంది అనమాట. అంటే తూర్పు ఒక వరండా, దక్షిణము, పరమట, ఉత్తరం, ఇంకొక వరండా వరండా ఎక్స్ట్రా యాడ్ అవుతుంది. ఇలా యాడ్ అయితే ఇది సర్వతోభద్రంగా మారుతుంది. సో ఇది సకల సంపదల్ని సర్వ సంపదలు ఇస్తుందని మనకి శాస్త్ర ప్రమాణం. సర్వతోభద్రం కూడా మనకి రాజులకు ఐశ్వర్యాన్ని, దాంభికాన్ని, ధైర్యాన్ని, బలాన్ని, ధర్మాన్ని, ధాతృత్వాన్ని కూడా మనకి ఇస్తుందని ఈ విదేశాల యొక్క ప్రమాణం. అంత గొప్ప శాల మనకు ఋషి ప్రమాణంలో అప్పుడే చెప్పారు. అప్పుడు ఆ ప్రమాణం ఆధారంగానే మనకి గృహాలు కట్టారు. సో ఇది ఈ క్లాసెస్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈ శాల నిర్మాణం యొక్క ఉద్దేశం నేను చెప్పడం ఏమంటే, మన యొక్క ఋషి ప్రమాణంలో ఇప్పుడు మనం తీసుకునే ఒక ప్లేస్లో ఒక కాంపౌండ్లో ఏ విధంగా గృహ నిర్మాణం చెయ్యాలి అనే దానికి ఒక ప్రామాణికం అక్కడి నుంచి ఒరిజినల్గా ఉంది అని చెప్పడం కోసమే అది ఉంది నికరం కాబట్టి దాని బేస్ ఆధారంగానే, దాని యొక్క బేస్ ఆధారంగానే మనం ఇప్పుడు మనకి నచ్చిన ఆర్కిటెక్ట్గా మనకు నచ్చిన విధంగా మనం గృహాలు చేయడం జరుగుతుంది. సో ఇక్కడితో ఈ లెసన్స్ అనేది, ఈ పాఠం అనేది వాస్తులో చాప్టర్ పదకొండు అనేది ఈ లెసన్తో అయిపోతుంది. సో దీని యొక్క పాఠానికి, శాల నిర్మాణం అనే పాఠానికి చదవలసిన గ్రంథాలు వాస్తుశాస్త్ర వివేకం రెండు నాలుగు భాగాలు, మయవాస్తు, కామేశ్వర వాస్తు సుధాకరం ఈ గ్రంథాలు చదవడం చదవడం వల్ల ఈ యొక్క శాల నిర్మాణం గురించి ఇంకా మరింత మనకి విషయాలు లోతుగా తెలుస్తాయి. తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అందరికీ ఇక్కడితో ఈ లెసన్స్ సరిపోతుంది. నమస్కారము, స్వస్తి.